అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు అయినటువంటి ఆకాశాలపైన ఉన్న దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజంతా శుభమైనదిగా చేయమని, మేలైనదిగా చేయమని, ప్రతి ఆపద నుండి, ప్రతి కీడు నుండి మనందరినీ రక్షించమని మహోన్నతుడైన ఆ ఏకైక దైవం, భూమి ఆకాశాలను సృష్టించినవాడు, భూమి ఆకాశాల మధ్యలో ఉన్న సమస్తాన్ని, భూమి కింద ఉన్నదాన్ని, భూమి పైన ఉన్నదాన్ని, ఆకాశం కింద ఉన్నదాన్ని, ఆకాశాల పైన ఉన్నదాన్ని సృష్టించినటువంటి సృష్టికర్త, యజమాని, సంరక్షకుడు, పోషకుడైనటువంటి ఆ దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. అందరం బాగుండాలని కోరుకుంటూ వెంకటాపురం గ్రామస్తులందరూ, వెంకటాపురం మసీద్ తరపున, వెంకటాపురం గ్రామస్తుల తరపున, ముదిగొండ మండలం తరపున, మన ఖమ్మం జిల్లా తరపున, ప్రియ తెలంగాణ తరపున, మన ప్రియ భారతదేశం తరపున ఆ దైవాన్ని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ అందరూ బాగుండాలని కోరుకుంటూ చివరి దైవ గ్రంథం దివ్య ఖురాన్ బనీ ఇస్రాయిల్ 17వ అధ్యాయం 41వ వచనం నుండి. మేము ఈ ఖురానులో, అంటే ఈ చివరి దైవ గ్రంథంలో ప్రజలకు రకరకాలుగా బోధించాము వారు స్పృహలోకి రావాలని. కానీ వారు సత్యానికి మరింత దూరంగా పారిపోతున్నారు. రకరకాలుగా బోధించామంటున్నాడు. అంటే గ్రంథాలన్నీ పంపించాడు, ఆ మాట చెప్పాడు ఇదే ఖురాన్లో. గ్రంథాలన్నింటిలో పూర్వ గ్రంథాలని ధృవీకరించడానికి ఖురాన్ వచ్చిందని చెప్పాడు. ప్రతి వర్గము తన వద్ద ఉన్నదానితో ఆనందపరవశమైనదని చెప్పాడు. సత్యం మాత్రం ఒకే ఒకటి, దైవం భూమి ఆకాశాల యజమాని అని చెప్పి ప్రతి గ్రంథం ద్వారా తెలియజేశాను, ఈ గ్రంథం ద్వారా తెలియజేశాను అనే విషయం చెప్పాడు. మానవుడు పరీక్షింపబడుతున్నాడు దైవంచే. నిన్ను పుట్టించిన నీ దేవుడిచే నువ్వు పరీక్షించబడుతున్నావు. పుట్టుక మరణాల మధ్య నీకు జ్ఞానం ఇచ్చి, ఆయుష్ ఇచ్చి, అన్ని సౌకర్యాలు ఇచ్చి, నీ శరీరాన్ని ఇచ్చి, నీ శరీరం లోపల ఆత్మనిచ్చి, నీకు బుద్ధి వివేకాలు ఇచ్చి, నీ ముందు మంచి చెడు మార్గం పెట్టి, నువ్వు మంచి దారిలో నడుస్తావా చెడు దారిలో నడుస్తావా అనేదే ఇక్కడ పరీక్ష. ఇది తప్ప నీకు ఏది అమ్మట రాదనేటటువంటి విషయం రకరకాలుగా బోధించాము వారు స్పృహలోకి రావాలని. ఈ కాలం దేవుడు నీకు ఇచ్చిన బహుమానం, ఈ శరీరం నీకు దేవుడిచ్చిన బహుమానం, ఈ యొక్క జ్ఞానం దేవుడిచ్చిన బహుమానం, భార్య దేవుడిచ్చిన బహుమానం, పిల్లలు దేవుడిచ్చిన బహుమానం, అదే ఈ బంధాలు దేవుడిచ్చిన బహుమానం, ఈ భూమి దేవుడిచ్చిన బహుమానం, ఈ యొక్క సూర్యచంద్రులు దేవుడిచ్చిన బహుమానం. నీకు సూర్యుడి యొక్క కిరణాలు నీ కాళ్ళ కింద పడుతున్నాయి, చంద్రుడి యొక్క వెన్నెలలో హాయిగా విహరిస్తూ ఉన్నావు.
రాత్రిలో హాయిగా పడుకుంటూ ఉన్నావు, పగలు హాయిగా పనిచేసుకుంటూ ఉన్నావు. ఇదంతా నీ దైవం తరపు నుంచి నీకు అతిపెద్ద బహుమానం. ఇదంతా నడిపించేవాడు, ఇదంతా నీకు వశపరిచిన వాడు ఎవరు అనేది తెలుసుకోవటమే నీ జ్ఞానానికి పరీక్ష, ఈ జీవితానికి పరీక్ష అంటున్నాడు. వారు స్పృహలోకి రావాలని రకరకాలుగా బోధించాము, కానీ సత్యానికి దూరంగా మరింత దూరంగా పారిపోతున్నారు. ప్రవక్త వారితో ఇలా అను, ఒకవేళ ఆ దైవంతో పాటు వారు అనే విధంగా ఇతర దేవుళ్ళు కూడా ఉండి ఉంటే వారు సింహాసనాధీశుని స్థానానికి చేరే ప్రయత్నాన్ని తప్పకుండా చేస్తారు. ఒక్క దేవుడు కాకుండా ఇద్దరు ముగ్గురు చాలామంది దేవుళ్ళు ఉండి ఉంటే, ఇప్పుడు మన ఎలక్షన్లప్పుడు ముఖ్యమంత్రి పీఠం గెలవటం కోసం పార్టీలు ఏ అయితే పార్టీలు మెయిన్ పార్టీలు ఆధిపత్య పోరులు చేస్తాయో, దేవుడు కూడా ఒక్కడు కాకుండా ఇంకిద్దరు ముగ్గురు చాలామంది ఉంటే నా ఉనికి ఏంటో వీళ్ళకి తెలియాలి ప్రజలకు అని చెప్పి ఎవరి మహిమలో వాళ్ళు చేసేవాళ్ళే. అప్పుడు సృష్టి అల్లకల్లోలం అయిపోయేదే, ఒక తీరుగా ప్రశాంతంగా ఉండేది కాదు. కానీ అలా ఉందా? అలా లేదు. ప్రశాంతంగా రాత్రి వస్తుంది, ప్రశాంతంగా పగలుంటుంది, ప్రశాంతంగా వర్షాకాలం, శీతాకాలం, ఎండాకాలం, ఒక్క నిమిషం కాదు కదా, ఒక్క సెకండ్ కూడా సూర్యచంద్రుల గమనస్థానం నిర్దేశించిన విధంగా ఉంది తప్ప అటు ఇటు కావటం లేదు. గ్రహాలన్నీ తమ కక్షల్లో తేలియాడుతూ ఉన్నాయి, ఒక గ్రహం ఒక గ్రహం గుద్దుకోవటం లేదు. ఇదంతా ప్రశాంతంగా ఉంది అంటే దైవం ఒకే ఒక్కడున్నాడు. సింహాసనాధీశుని స్థానానికి చేరే ప్రయత్నాన్ని తప్పకుండా చేస్తారు ఇద్దరు ముగ్గురు దేవుళ్ళు ఉంటే. లేరు, ఒకే ఒక్కడున్నాడు, ఆయన పరిశుద్ధుడు. అర్థమవుతుందా? పరిశుద్ధుడు అంటే చెప్పాను నేను, తల్లి గర్భంలో ఉండి రక్తమాంసాలు మలమూత్రాల్లో 9 నెలలు ఉండి బయటికి రావాల్సిన అవసరం ఆయనకి లేదు. ఆ సిస్టమ్ పెట్టింది ఆయన. యుగ పురుషుడైనా, ఋషీశ్వరులైనా, ప్రవక్తలైనా, పండితుడైనా, పామరుడైనా, చిన్నోడైనా, పెద్దోడైనా, ఎవరైనా సరే తల్లి గర్భంలో రక్తమాంసాల్లో మలమూత్రాల్లో 9 నెలలు ఉండాలి అనే సిస్టమ్ పెట్టింది భగవంతుడు. ఆయన ఉండడు అక్కడ, ఆ ప్లేస్లో. తల్లి గర్భంలో ఉండేవాడు దేవుడు కాదు, దేవుడు ఉండడు అక్కడ. అది మానవుల కోసం పెట్టింది. మానవులకి, జంతువులకి, పక్షులకి అన్నిటికీ ఉంది. మానవుడికి ఎస్పెషల్లీ జ్ఞానం ఒకటి ఇచ్చాడు, మంచి చెడు 2 మార్గాలు మానవుడి ముందు పరిచాడు. ఆయన పరిశుద్ధుడు, అందుకే వారు చెప్పే మాటలకు ఎంతో అతీతుడు, ఎంతో ఉన్నతుడు. ఆయన పరిశుద్ధతను సప్త ఆకాశాలు, భూమి, భూమి ఆకాశాల్లో ఉన్న సమస్తము కొనియాడుతున్నాయి. ఆయన స్తోత్రంతో పాటు ఆయన పరిశుద్ధతను కొనియాడినటువంటిది ఏదీ లేదంటున్నాడు. కానీ మీరు వాటి స్తుతిని అర్థం చేసుకోలేరు. దైవం చెప్తున్నాడు, నా మాట సూర్యుడు వింటున్నాడు, సూర్యుడు భగవంతుడి మాట వింటున్నాడు, చంద్రుడు భగవంతుడి మాట వింటున్నాడు, గాలి భగవంతుడి మాట వింటుంది, ఆకాశం భగవంతుడి మాట వింటుంది, గ్రహాలు నక్షత్రాలు అన్నీ కూడా నిర్జీవులు జీవులు ప్రాణం ఉన్నాయి, ప్రాణం లేని దైవం యొక్క ఆజ్ఞని పాటిస్తూ ఉన్నాయి. అవి నా స్తుతిని స్తుతిస్తున్నాయి నన్ను. ఇంకా భూమి మీద కానీ ఆకాశాల్లో కానీ 7 ఆకాశాల్లో కానీ ఒక గజమంత స్థలం ఖాళీ లేకుండా దైవదూతలు దైవానికి సాష్టాంగం చేస్తూ ఉన్నాయి. ఒక్కొక్క ఆకాశం ఎంత ఉంది అంటే చెప్పలేమన్నమాట. ఒక భూమి ఎంత ఉంది అని అంటే ఈ భూమి సూర్యుడితో పోల్చుకుంటే కొన్ని లక్షల రెట్లు భూమి చిన్నది. భూమి కంటే కొన్ని లక్షల రెట్లు సూర్యుడు పెద్ద, సూర్యుడి కంటే నక్షత్రం కొన్ని కోట్ల రెట్లు పెద్ద. అట్లాంటి కోట్ల నక్షత్రాలు ఆకాశం కింద ఉన్నాయి. ఇలాంటి పాలపుంత ఏమంటారంటే ఈ యొక్క సూర్యగ్రహం ఇదంతా ఉంటుంది కదా, గ్రహాలు, మిల్కీ వే ఏదైతే ఉందో ఇది ఇలాంటి మళ్ళీ కోట్లు ఉన్నాయంట ఆకాశం కింద. సూర్యుడు, గ్రహాలు, ఇదంతా మిల్కీ వే అంటారు, పాలపుంత అంటారు కదా. ఇలాంటి మళ్ళీ ఆకాశం కింద కోట్లు ఉన్నాయి. ఇలాంటి ఆకాశం కింద ఉన్నది మరి ఆకాశం ఎంత ఉండాలి? ఆకాశం కింద ఇవన్నీ కోట్లల్లో ఉన్నాయి. మహత్తరమైనటువంటి సృష్టి ఇది. ఓ జ్ఞానం ఉన్న మనిషి, ఏది ఎక్కడ ఆగట్లేదు, ఏది తన నిజస్థానం వైపు సూర్యుడే గమనిస్తున్నాడు, ప్రయాణిస్తున్నాడు. కాబట్టి నీ జీవితం కూడా నీ యొక్క చివరి దశ దాకా నీకు నేనే నడిపించేది. అందుకనే ఈ శక్తిమంతుడు ఎవరు, ఈ సృష్టి ఇంత గొప్పగా ఈ సృష్టిని సృష్టించిన ఆ మహత్తర శక్తిమంతుడు ఎవరో తెలుసుకోవటమే నీ ముందున్న అతిపెద్ద లక్ష్యం. ఆ శక్తి ముందు నువ్వు మోకరెళ్తావా మోకరెళ్ళావా అనేదే నీకు ఇక్కడ పరీక్ష. అలాంటి ఆకాశం ఒకటి కాదు 7 ఉన్నాయి అంటున్నాడు ప్రతి గ్రంథంలో. ఒక గజమంత స్థలం కూడా ఖాళీ లేకుండా దైవదూతలు దైవాన్ని స్తుతిస్తూ సాష్టాంగం చేస్తున్నారు. దైవదూతలు ఎప్పుడు కూడా అహంకారానికి లోనుగాల, ఏ దేవుడు మీ మాట నీదేంది, దేవుడి మాట నీదేంది అనే మాట ఎప్పుడు కూడా దైవదూతలు అనలా. దైవదూతలు ఎలాంటి వారయ్యా అంటే, పెద్ద దైవదూత ఉంటుంది, దైవదూతల నాయకుడు జిబ్రీల్ ఆమీన్. దాన్ని పరిశుద్ధ బైబిల్ భాషలో అయితే గాబ్రీల్ అంటారు. అంతకుముందు భగవద్గీత, వేదాలు, ఉపనిషత్తుల భాషలో అయితే దాన్ని పరమాత్మ అంటారు. పరమాత్మ శ్రీకృష్ణ వారి మీదకి వచ్చింది కాబట్టి శ్రీకృష్ణ పరమాత్మ అనేటటువంటి పేరు వచ్చింది. అదే దూత ప్రవక్తలు అందరి దగ్గరకు వచ్చింది. మరి ప్రవక్తలా కాదా అనేది మనకి తెలియదు, కానీ ఈ యొక్క ఖురానికి సమాంతరంగా బోధ మాత్రం దాంట్లో ఉంది. కాబట్టి అక్కడ విషయం ఏంటంటే, ఆ దైవదూతకు ఒక ఆజ్ఞ ఇస్తే ఆ భూమి ఆ దైవదూత ముందు ఎంత ఉంటుందంటే పల్లెంలా కూడా లేదు, అన్నం తినే పల్లెం అంత కూడా లేదు. ఒక్కొక్క వైపు 500 రెక్కలు ఉంటాయంట ఆ దైవదూతకి, ఒక్కొక్క వైపు 500 రెక్కలు. ఒక్క రెక్కతో భూమిని కొడితే ఈ ఆడుంటుందో తెలియదు, ఈ మనుషులు ఉండరు, ఈ సముద్రాలు ఉండవు, ఏమీ ఉండవు. ఇక ఈ జీవరాశులు మనుషులు 800 కోట్ల మంది జనాభా కానీ, భూమి మూడంతులు సముద్రం నీరు కానీ, ఒక వంతు భూమి కానీ ఏమీ ఉండవు. ఒక్క రెక్కతో కొడితే అసలు ఎటుపోయి ఆగిద్దో ఏడాగిద్దో తెలియదంట. అంత బలమైన దైవదూత కూడా దైవం ముందు అహంకారానికి లోను కాదు, దేవుడి ఆజ్ఞాపాలన చేస్తుంది. మానవుడా గిన్నన్ని డబ్బులుంటే ఇవాళ నేనే మొనగాని అంటున్నాను, ఇవాళ ఒక 1000 రూపాయలు ఇచ్చినాయంటే నా అంత మొనగాడు లేడు అంటున్నాను. లక్షలు ఉన్నాయంటే నీ చేతిలో ఇంక నేను ఏదైనా చేయగలుగుతా అంటున్నావు. కోట్లు ఉన్నాయంటే కొండ మీద కోతిని దించుతా అంటున్నావు. నీకంటే బలవంతమైన దైవదూతలు కోట్లు కోట్లు ఉన్నాయి. ఏ దైవదూత దైవ ఆజ్ఞని తిరస్కరించదు. దేవుడి ఆజ్ఞ, దేవుడి ఆరాధన చేయటానికి అవమానం కూడా ఫీల్ కాదు. సూర్యుడు ఫీల్ కావట్లా, ఆయన తమాషగా వస్తున్నాడు పోతున్నాడు, ఆయన తన చుట్టూ తాను తిరుగుతున్నాడు, తమ గమ్యస్థానం వైపు వెళ్ళిపోతున్నాడు. భూమి ఫీల్ కాల, అవమానంగా ఫీల్ కాల మనుషులందరినీ మోయటానికి. కాబట్టి ఇక్కడ దైవం చాలా జాగ్రత్తగా చెప్తున్నాడు, ఆయన పరిశుద్ధతను కొనియాడనటువంటిది ఏదీ లేదు, కానీ మీరు వాటి స్థుతిని అర్థం చేసుకోలేరు. యథార్థానికి ఆయన అత్యంత సౌమ్య మనస్కుడు, మన్నించేవాడు. భగవంతుడు సౌమ్య మనస్కుడట, మన్నించేవాడట. మానవులంటే ఆయనకి అపారమైన ప్రేమ. ఎందుకు అంటే తన చేతులతో తయారు చేసుకున్నాడు ఆయన. మొట్టమొదటి మానవుడిని తన చేతులతో తయారు చేసుకొని ఈ సృష్టి మొత్తం మానవుడికి వశం చేసేసాడు. ఏం లేదు, నువ్వు నన్ను తెలుసుకొని నా ఆజ్ఞాపాలన చేస్తూ నాకు సాష్టాంగం చేస్తే నీ డబ్బులొద్దు, నీ ఆహార పదార్థాలు వద్దు, నీ మనసులో నాకు చోటిస్తే నీకు స్వర్గంలో చోటిస్తా అన్నాడు. నీ మనసులో నాకు ఒక్కడికే చోటు ఉంటే నీకు స్వర్గంలో చోటిస్తాను, భూలోకంలో నువ్వు గొప్పోడివి, నువ్వు జ్ఞానవంతుడివి, నువ్వు ధన్యుడివి. అర్థమవుతుందా? దైవం అలా అనుగ్రహిస్తా అన్నాడు. ఏమంటున్నాడు ఇంకా? నీవు ఈ ఖురాన్ను పఠించేటప్పుడు మేము నీకు పరలోకాన్ని విశ్వసించిన వారికి ఒక మధ్య ఒక తెరను అడ్డుగా నిలుపుతాము. కథం అంతే. ఎన్ని మాటలు చెప్పినా వాళ్ళకి ఈ లోక అద్భుతం చూసినా ఎన్ని మాటలన్నా వాళ్ళ గుండెల కరగవేగా. ఎందుకంటే ఒక తెర అడ్డం ఉంది. ఇప్పుడు అవతల గదిలో ఏం జరుగుతుంది, డోర్ కట్టను అడ్డం ఉందనుకో, లేదా గోడ అడ్డం ఉంది, తలుపేసినాం, సీసీ కెమెరాలు ఏం లేవు అవతల, నీకు ఎట్ట అర్థమైంది అవతల ఏం జరుగుతుందో? కానీ ఈ మరణం తర్వాత ఏం జరుగుతుంది, పరలోకం ఉందా లేదా అనేది మరణం అనే ఒక పొర అడ్డేసి అంటున్నాడు. మరణం అనే పొర అడ్డం తీస్తే నీకు దైవదూతలు కానొత్తారు, అర్థమవుతుందా? పరలోకం కానొత్తది, నీ ప్రయాణం అది యుగాల తరబడి ఉంది ఆ లోకం అనేటటువంటి విషయం కూడా నీకు అర్థమవుతుంది. అప్పుడు నువ్వు చేసేది ఏమీ లేదు ఆడ. అర్థమవుతుందా? చావు దోత వచ్చిందంటే, మరణ దోత వచ్చిందంటే నీ పని అయిపోయింది. నిన్ను పట్టకరామన్నాడు, నిన్ను పుట్టించిన నీ దేవుడు నిన్ను పట్టకరమన్నాడు అనే వార్త తీసుకొని 5 నిమిషాల ముందుగా చచ్చిపోయే మనిషి ముందు వచ్చి నిలబడిద్దంట.
మనోడికి తత్తర తత్తర బిత్తర బిత్తర అయిపోతారు. అప్పుడేగా గుడ్లు తేలిపోతూ ఉంటాయి, కాలు మీద కాలు వేసుకొని రుద్దుకుంటూ ఉంటాడు, రుద్దుకుంటూ ఉంటాడు. నీ భార్య పక్కనే ఉంటుంది, నీ భార్యకు ఆ దూత కానరాదు. నీ కొడుకు పక్కనే ఉంటాడు, నీ కొడుకు ఆ దూత కానరాదు. నీ తల్లిదండ్రులు తల్లిలో తండ్రి పక్కనే ఉంటారు. మా వాడికి ఏమైంది ఇప్పుడు దా బాగానే ఉన్నాడు, వామ్మ గుడ్లు తేలేస్తాడు ఏందని చెప్పి తల్లి బాధపడుతూ ఉంటుంది. అయినా ఆ తల్లికి ఆ దూత కానరాదు, నీకు మాత్రమే కానొస్తుంది. ఎదురుకొచ్చి నిలబడిద్ది. నిలబడి గుండెల్లో ఉన్న ప్రాణం గొంతులోకి తేబడినప్పుడు నీ కొడుకు డాక్టర్ అయినా, నీ కొడుకు యాక్టర్ అయినా, నీకు కోట్లున్నా, నీకు జ్ఞానం ఉన్నా, నీకు బలం ఉన్నా ఆ దోత నుంచి ఆ ప్రాణం తీసుకుపోకుండా కాపాడగలిగే శక్తి లేదు, కాపాడగలిగే నీ దగ్గర స్తోమత లేదు, స్థాయి లేదు. నువ్వు బలహీనుడివే. నేను ఇచ్చిన లోకంలో నా ఆజ్ఞాపాలన గ్రంథాల ద్వారా, యుగ పురుషుల ద్వారా మానవ జీవిత పరమార్థాన్ని పొందటానికి నిన్ను పంపించాను. అది మర్చిపోయి నీ ధనంతో, నీ బలంతో, నీ తెలివితో, అర్థమవుతుందా, నీ బలగంతో నన్నే మర్చిపోయి దురహంకారిగా నీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించిన దానికి నీవే ఆ యొక్క కర్మల లెక్క ఆ శిక్షను అనుభవించు అని చెప్పి దైవం అప్పుడు తెలియజేస్తాడు. ఈ లోకం నుంచి వేరైపోయేటప్పుడు ఇంకేముందయా? ఎంతమంది చనిపోయిన వాళ్ళ పేర్లు, మీ మూడో తాత పేరు, నాలుగో తాత పేరు చెప్పండి. మరి కోట్ల లక్షల సంవత్సరాల నుంచి సృష్టి ఉంది, ఎన్ని సంవత్సరాల నుంచి ఉందో సుమారుకు కూడా ఎవరు చెప్పలేకపోతున్నారు. మీ నాలుగో తాత పేరు మీకు తెలియదు. మరి మనం చనిపోయిన తర్వాత మన నాలుగో మనవడు మన పేరు గుర్తుపెట్టుకుంటాడా? ఎడా మన పేరు గుర్తుపెట్టుకుంటాడు? ఇది ఫలానా ఆయన ఆస్తి అని చెప్తాడు. ఇవాళ నా ఇల్లు నా ఇల్లు అంటున్నావు, నా ఇల్లు నీ నాలుగో తాత ఇంటికాడ నుంచే వచ్చింది కదా నీకు భూమి. నీ నాలుగో తాత ఐదో తాత పేరు చెప్పు, నువ్వు చెప్పలేవు. కాబట్టి ఇదంతా మాయా జీవితం. నీది అనుకునేది ఏది దేవుడు అంటాడు. చిన్న ఉదాహరణ, ఇద్దరు అన్నదమ్ములు 2 గజాల చోటు కాడ కొట్టుకుంటున్నారంట. ఇదొక్కటి చెప్పుకొని ముగిద్దాం. 2 గజాల చోటు కాడ కొట్టుకున్నారు. ఏ నువ్వు జరిపినవు అంటే నువ్వు జరిపినవు, ఇది నాదంటే నాదని కొట్టుకుంటున్నారంట ఇద్దరు అన్నదమ్ములు. ఒక తల్లి కడుపును పుట్టిన వాళ్ళు. పెద్ద అయ్యాక పెద్దోడు త్యాగం చేయట్లా, చిన్నోడు ఏ అమ్మ పెద్దోడికి లేదు నేనెందుకు త్యాగం చేయాలంటాడు. పైనుంచి దేవుడు నవ్వుకుంటాడట, అరే నాది నాది అని కొట్టుకుంటున్నారు, అది నేను మీకు ఇచ్చిండ్రా, మీరిద్దరు చనిపోయిన తర్వాత మళ్ళీ మీ వారసులకి నేనే ఇచ్చేది, అసలు తర్వాత అందరిని తీసేసిన తర్వాత నేనే వారసుని, కొన్నాళ్ళు బతుకున్నంత వరకే మీకు నివాసం ఉండటానికి నేనేదో వశపరిస్తే ఇది నాది ఇది నాది అని ఇద్దరు కొట్టుకుంటున్నారు ఏందిరా నాయన అని దేవుడు పైనుంచి చిన్నగా నవ్వుతాడట. అర్థమవుతుందా? వీళ్ళు ఎందుకు కొట్టుకుంటున్నారంటే నాది నాది స్వార్థం, ఎవరికి త్యాగబుద్ధి లేదు. ఒక కడుపున పుట్టిన వాళ్ళే కదా, ఒక తల్లి కడుపునే. అంటే అసలైన మానవ జీవిత పరమార్థం ఏంటంటే జ్ఞానం పెంచుకోండి. ఇక్కడ ఏ వస్తువు నీకు ఎంత సంపాదించినా ఎమ్మటొచ్చేది కాదు. అయినా సరే సంపాదించాలి, భార్య కోసం, పిల్లల కోసం, గౌరవం కోసం నీ శక్తియుక్తుల సంపాదించు. కానీ ఇది భగవంతుడు ఇచ్చిందని గుర్తించు. భగవంతుడు నీకు శక్తియుక్తులు జ్ఞానం అయిపోతే నువ్వేం సంపాదించలేవు. అంటే ఇక్కడి నుంచి ఏది రాదు. ఎవరి బాధ్యత వాళ్ళకి అప్పచెప్పి, అర్థమవుతుందా? ఎవరి బాధ్యత వాళ్ళకి అప్పచెప్పి, ఎవరి సంపద వాళ్ళకి అప్పచెప్పి, ఎవరి హక్కులు వాళ్ళకి చెల్లించి ఇక నేను పోతున్నానని ఈడ నుంచి పరలోకానికి పోవటమే మానవ జీవిత పరమార్థం. అంతేగాని ఇక్కడ శాశ్వతంగా ఉండటానికి ఎవరికి అధికారం హక్కు లేవు. ఎంత సంపాదించినా తీసుకుపోయేటటువంటి అర్హత లేదు మనకి. అదొక్కటి గమనించుకుంటే అందరం ముస్లింలైనా, హిందువులైనా, క్రైస్తవులైనా ముందు మానవులు మనం. మనల్ని తల్లుల గర్భాల్లో తయారు చేసి బుద్ధి జ్ఞానాలు ఇచ్చి కొన్నాళ్ళు జీవించి రండి అని భూలోకానికి పంపించిన ఆ దైవం ఒకే ఒక్కడు, ఆయన మహోన్నతుడు. ఆయన్ని ఆరాధించటమే, ఆయన్ని తెలుసుకోవటమే, మంచి పనులు చేయటమే అసలైన మానవ జీవిత పరమార్థం. అలాంటి అదృష్టాన్ని అనుగ్రహాన్ని ప్రసాదించమని ఆ దైవంతో మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆమీన్ తదాస్తు. జై హింద్.